శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బలి కేశవాలయ నిర్మాణం. నారద, దైత్యేశ్వరుడు బలికి ఈ విధంగా సత్యసంఫలితాలైన ఉత్తమ హితవచనాలు పలకగా ఆ విరోచన నందనుడు పితామహుని భక్తితో పూజించాడు. మనుమని పూజలు అందుకుని పూర్ణకాముడగు ఆ హరిభక్తుడు మోక్షగామి అయ్యాడు. అలా తృప్తితో పితామహుడు వెళ్ళిపోయిన తర్వాత ఆ బలిగృహం చంద్రకాంతులతో తేజరిల్లింది. ఇంద్రుని శిల్పుల శ్రేష్ఠుడు ఆ బలి కొరకు వాసుదేవుని సుందర విగ్రహాన్ని చేసి ఇవ్వగా బలిదాన్ని ఆలయంలో ప్రతిష్ఠించి తన భార్యతో కలిసి ఆ ఆలయానికి వర్ణ విలేపనం, సమ్మార్జనం మొదలైనవి స్వయంగా నిర్వహించాడు. యవలు, శర్కర మొదలైన వస్తువులు కేశవార్పణం గావిస్తూ అప్రతిమానమైన సేవలతో ఆ మధుసూదనుని ఆరాధించాడు. బలి భార్య వింధ్యావళి స్వయంగా స్వామి ఆలయంలో దీపాలు వెలిగించగా ఆ ధీమంతుడు సమర్థులకు పౌరాణికుల చేత, విప్రుల చేత ధర్మ ప్రవచనాలు, సంకీర్తనలు ఏర్పాటు చేయించాడు. ఆ విధంగా ఉత్తమమైన ధర్మమైన మార్గాన పయనించే దైత్యేశ్వరుడు బలి రక్షణ బాధ్యతలు స్వయంగా జగన్నాథుడు, దివ్యరూపి అయిన జనార్దనుడు తానే వహించి నిలిచాడు. ఆ లోకేశ్వరుడు సుదృఢమైన ప్రాకారంతో రక్షితమైన బలి తలవాకిట చేతిలో 1000 సూర్యుల ప్రభతో వెలిగే గద పట్టుకుని శత్రు సమూహాలను సంహరిస్తూ లోనికెవ్వరూ పోనీయక కాపుగా నిలిచాడు. సకల కళ్యాణ గుణాభిరాముడగు నారాయణుడు ద్వారపాలకుడుగా వాకిట నిలబడగా గృహాభ్యంతరంలో బలిరాజేంద్రుడు ఆ దేవర్షి సేవితను వివిధోపచారాలతో భక్తియుక్తుడై ఆరాధించాడు. అలా ప్రతిదినం శ్రీహరి పాదకమలాలను పూజిస్తూ ఆ బలిచక్రవర్తి ఆ ప్రభువు ఉపదేశ వాక్యాలను స్మరిస్తూ వినయ సుందరమైన ఆదర్శ జీవితం గడిపాడు. ఆ దైత్యేశ్వరుడు ఈ పవిత్ర వృత్తాన్ని స్మరిస్తూ మహేంద్రతుల్యుడైన పితామహుడు గావించిన ఇహపర తారకమైన హితవచనాలను, సత్యవచనాలను నెమరివేసుకుంటూ కాలం వెళ్ళబుచ్చాడు. వెన్నలాంటి మృదుమానసం గల సజ్జనులు వృద్ధుల హితవచనాలను వారులు మొదట కటువుగా భాషించినా లెక్క చెయ్యక ఆదరంతో స్వీకరిస్తారు. అందువల్ల వారులకు శ్రేయస్సు, హర్షామోదాలే కలుగుతాయి. ఇందులో సందేహం లేదు. ఆపదలచే సర్పాలు కాటువేసిన వారికి, మంత్రం తెలియని వారికి వృద్ధుల వాక్యమే ఆ విషాన్ని దించగల పరమౌషధం. వృద్ధుల వచనాలనే అమృతం తాగి ఆ ప్రకారం నడుచుకునే వారికి కలిగే తృప్తి సోమపానంలో ఎక్కడ లభిస్తుంది? ఆపదల్లో చిక్కుకొని దారి చూపే వృద్ధులు లభించని వారు బ్రతికి ఉండగా చచ్చిన వారితో సమానులు. అట్టి వారి దుర్దశకు బంధుజనం నిజంగా శోకించాలి. విపత్తు అనే మొసలి చేత చిక్కి దాని నుంచి విడిపించగల వృద్ధులు, పండితులు లభించని వారికి శాంతి అంటూ ఎన్నడూ ఉండదు. ఆపదల్లో మునిగి వ్యసనాల సుడిగుండంలో కొట్టుకుని పోయే వారికి వృద్ధోపదేశాలు విన్నా మరేదీ గట్టుకు చేర్చజాలదు. కనుక వృద్ధులకు పెద్దల మాటలు విని ఆచరణలో పెట్టే అదృష్టవంతులకు అక్కడికక్కడే సత్ఫలితాలు కలుగుతాయి. అందుకు దృష్టాంతం విరోచన నందనుడైన బలి వృత్తాంతమే. వామన పురాణ ఫలశ్రుతి. పులస్త్యుడిలా అన్నాడు: బ్రహ్మర్షి నారద, పుణ్యతమమైన ఈ వామన పురాణాన్ని నీకు సాకల్యంగా వినిపించాను. దీన్ని శ్రద్ధాభక్తులతో విన్నా, పఠించినా, కీర్తించినా విష్ణుపద ప్రాప్తి కలుగుతుంది. గంగానదీ జలాల్లో మునిగినందున పాపాలు తొలగినట్లున్నగాని ఈ పురాణ శ్రవణం వల్ల సకల దురితాలు నశిస్తాయి. ఈ వామన పురాణాన్ని చదివించుకొని విన్నందువల్ల అటువంటి వారికి వ్యాధులు కలగవు, విషప్రయోగాలు మంత్రప్రయోగాలు బాధించవు. వారికే కాక వారి వంశంలో ఉన్న వారెవ్వరికీ ఎలాంటి బాధలు కలగవు. ప్రతిదినం విష్ణుదేవుని పూజించి నమస్కరించి భక్తిపూర్వకంగా దీన్ని విన్నచో సమస్త పాపాలు నశించి దక్షిణలతో సహా అశ్వమేధయాగం చేసినంత సంపూర్ణ ఫలం లభిస్తుంది. గోభూ సువర్ణ రథగజ తురగాలు దానం చేసిన ఫలం దక్కుతుంది. పురుషులు కానీ స్త్రీలు కానీ కనీసం ఒక శ్లోకంలో ఒక పాదాన్నైనా భక్తితో వింటే పృథివిలో పవిత్రులు పుణ్యాత్ములు అవుతారు. నైమిశారణ్య పుష్కర క్షేత్రాల్లో స్నానం చేస్తే, ప్రయాగలో మాఘ స్నానాలు చేస్తే, భాగీరథిలో కోకాముఖ క్షేత్రంలో స్నానం చేస్తే కలిగే పుణ్యఫలం అనన్య చిత్తంతో వామన పురాణం వింటే కలుగుతుందని విప్రులు వక్కానిస్తారు. నారద, ఇక నా దృఢ విశ్వాసం వినుము. ఈ మహాపురాణ శ్రవణం వల్ల రాజసూయ యాగం చేసిన ఫలం వస్తుంది. భూలోకంలో దీన్ని విన్నవారికి దేవలోకంలో సౌత్రామని క్రతువు చేస్తే ఏ మహత్సుఖం కలుగుతుందో అది సంపూర్ణంగా లభిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పవిత్ర పర్వాల్లో రత్నరాశులు దానం చేస్తే వచ్చే ఫలం, అగ్నిపూజా నిరతుడగు విప్రవర్ణకు ఆకలిగొన్న వేళ భోజనం పెడితే వచ్చే పుణ్యం, కరువు కాటకాల్లో ఆకలితో బాధపడే పుత్ర కలత్ర సహితుడైన వానికి అన్నం పెట్టిన పుణ్యం, స్త్రీలకు తోడుగా నిలిచే వారలకు, దేవ అగ్ని ఋషి బ్రాహ్మణ పితృదేవతలు నర్చించే వార్లకు, తల్లిదండ్రులకు జ్యేష్ఠ సోదరులకు శుశ్రూష చేసి సహాయపడగలిగితే కలిగే సత్ఫలాలన్నీ ఈ పవిత్ర పురాణ పఠనం వల్ల తప్పక లభిస్తాయి. 14వదైన వామన పురాణాన్ని ప్రముఖమైన పురాణంగా కీర్తిస్తారు. దీన్ని విన్నందున సాధారణ పాపాలే కాక మహాపాతకాలు సర్వము నశిస్తాయి. నారద, ఇది ముమ్మాటికే నిజం. నమో నమః కారణ వామనాయ, దేవకార్య సిద్ధికై వామన రూపం ధరించిన విభో నీకు నమస్కారం అంటూ నియమంతో ప్రభువు నామాభివందనం చేయు ధన్యులకు దేవపూజితుడైన విష్ణువు మోక్షపదం ప్రదానం చేస్తాడు. ఈ పురాణాన్ని చదివి వినిపించిన సజ్జనులను గో భూ హిరణ్య వస్త్ర ఆభరణాలతో భక్తితో సత్కరించాలి. ధనలోభం చూడరాదు. ఇది శ్రీ వామన పురాణం సర్వము ముగిసినది. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.